Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ramakrishna parama hamsa వారు చెప్పిన కొన్ని విషయాలు మనం గుర్తు తెచ్చుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో ఏ విధంగా పురోగతి చెందగలమో ఒకసారి చెప్పుకుందాం. భగవంతుని కృప, అమ్మ కృప లేకుండా మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందలేం. ఆ తల్లి కృప ఉన్నప్పుడే ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందే అవకాశం ఉంటుంది. మరి భగవంతుని కృప, తల్లి కృప మనపై వర్షించాలి అంటే మనం ఏం చేయాలి? భగవంతుని యొక్క సందేశాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకొని కొంతైనా మన జీవితంలో ఆచరించే ప్రయత్నం చేయాలి. రామకృష్ణుల వారు ఎన్నో సందర్భాల్లో మనకు చెప్పిన అంశం ఏంటి? సాధనలు చేయండి, సాధనలు చేయండి. మనం సాధనలు చేయాలి. ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎంత కృషి చేస్తే అంతగా పురోగతి చెందగలం. కాబట్టి ఈ అంశాన్ని మనం మర్చిపోకూడదు. సాధనలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం సాధనలు ఎక్కువగా చేస్తూ ఉంటామో అప్పుడే అమ్మ కృప కూడా మనపై వర్షిస్తుంది. అయితే ఇక్కడే మనకి ఒక సందేహం వస్తుంది. కొంతమందిని చూస్తూ ఉంటాం, ఎంతో కాలంగా సాధనలు చేస్తూ ఉంటారు, అయినప్పటికీ కూడా వారిలో అంతగా పురోగతి కనిపించకపోవచ్చు. మరి దానికి కారణం ఏంటి? సాధనలు చేస్తున్నప్పుడు మనలో భగవంతునిపై వ్యాకులత ఉందా లేదా అన్నది చాలా ప్రధానమైన అంశం. మన మనసులో వ్యాకులత ఉండాలి. భగవంతుడిని చూడాలి, అమ్మని చూడాలి, తల్లిని దర్శించుకోవాలి, నేను భగవంతునికి దగ్గర అవ్వాలి. ఇటువంటి వ్యాకులత మనలో ఉన్నప్పుడే మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాకులమైన మనస్సుతో మనం సాధనలు చేయాలి. ఎటువంటి వ్యాకులత అంటే, ఒక చిన్న బాబు కొంత సమయం తల్లిని చూడలేకపోతే ఎంతో తపిస్తూ ఉంటాడు. ఎంతో వ్యాకులమైన మనస్సుతో అమ్మ అమ్మ అంటూ పిలుస్తూ ఉంటాడు. అమ్మను చేరుకోవాలని తపిస్తాడు. అటువంటి తపన, అటువంటి వ్యాకులత కూడా మనలో ఉండాలి. అయితే ఇక్కడే మరలా ఒక ప్రశ్న వస్తుంది. ఇటువంటి వ్యాకులత మనలో కలగాలి అంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆ చిన్న బాబుకి తల్లిపై వ్యాకులత ఏ విధంగా వచ్చింది? ఏ విధంగా వచ్చింది అంటే, ఆ బాబుకి తన తల్లిపై ఉన్న ప్రేమ వలన ఆ వ్యాకులత వచ్చింది.
ఆ బాబు తల్లిని ప్రేమిస్తున్నాడు, అమ్మంటే ఎంతో ఇష్టం, అమ్మను ప్రేమిస్తున్నాడు కాబట్టి అమ్మను చూడకుండా ఉండలేకపోతున్నాడు. కాబట్టి ఈ వ్యాకులత ఏ విధంగా వస్తుంది అంటే, ప్రేమ ఉన్నప్పుడు వ్యాకులత వస్తుంది. నేను అమ్మను చూడాలి చూడాలని ఎందుకు తప్పిస్తున్నాడు అంటే అమ్మను ప్రేమిస్తున్నాడు కాబట్టి. కాబట్టి ప్రేమ ఉన్న చోట వ్యాకులత కూడా ఉంటుంది. అందుకే మనం కూడా భగవంతుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలి, భగవంతుడిపై ప్రేమను పెంచుకోవాలి. భక్తి మార్గంలో ఇది చాలా ప్రధానమైన అంశం. మనం ఎన్ని సాధనలు చేసినా సరే భగవంతుణ్ణి ప్రేమించడం అన్నది చాలా ప్రధానమైన అంశం. మరి భగవంతుణ్ణి ప్రేమించాలి అంటే అది ఏ విధంగా సాధ్యం అవుతుంది? భగవంతుడేమో కంటికి కనిపించట్లేదు, అమ్మ అయితే కంటికి కనిపిస్తుంది. కాబట్టి అంత చిన్న బాబు కూడా చాలా సులభంగా ప్రేమించగలుగుతున్నాడు. భగవంతుడేమో మనకు ప్రత్యక్షంగా కనిపించట్లేదు. భగవంతుడిని ఏ విధంగా ప్రేమించగలం? అటువంటి ప్రేమ మనలో ఏ విధంగా వస్తుంది? ఎప్పుడైతే మన మనస్సు పవిత్రంగా ఉంటుందో ఆ పవిత్రమైన మనస్సులో ఆ ప్రేమ వస్తుంది. కాబట్టి మనస్సుని పవిత్రం చేసుకోవడం అన్నది చాలా ప్రధానం. ఎప్పుడైతే మనస్సు పవిత్రం అవుతుందో అటువంటి పవిత్రమైన మనస్సుతోనే భగవంతుణ్ణి మనం ప్రేమించగలం. మరి మనస్సు ఏ విధంగా పవిత్రం అవుతుంది? మనస్సు పవిత్రం అవ్వాలంటే దానికి చక్కని ఉపాయం ఏంటి? భగవంతుని నామస్మరణ చేయాలి. ఎప్పుడైతే మనం భగవంతుని నామస్మరణ వీలైనంత ఎక్కువగా చేస్తూ ఉంటామో మన మనస్సు పవిత్రం అవుతుంది. అది ఏ విధంగా అంటే, తులసీదాస్ అంటారు కదా, పరుసవేది స్పర్శతో 8 లోహాలు బంగారంగా మారిపోతాయి. 8 రకాల లోహాలు కూడా బంగారంగా మారిపోతాయి అన్నమాట. అదేవిధంగా ఈ భగవంతుని నామం స్మరించడం వలన మనలో ఎటువంటి సంస్కారాలు ఉన్నా సరే ఆ సంస్కారాలన్నీ కూడా పోయి, మనలో ఎంత అపవిత్రత ఉన్నప్పటికీ కూడా ఆ అపవిత్రత అంతా కూడా పోయి చక్కగా మన మనస్సు పవిత్రమైపోతుంది. ఎప్పుడైతే ఈ నామస్మరణతో మనస్సు పవిత్రం అవుతుందో అటువంటి పవిత్రమైన మనస్సుతో భగవంతుణ్ణి ప్రేమించగలం. ఎప్పుడైతే భగవంతుని పైన ప్రేమ మనకి రోజు రోజుకి పెరుగుతుందో మనలో భగవంతునిపై వ్యాకులత పెరుగుతుంది. పై వ్యాకులత ఆకర్షణ పెరిగిందో అటువంటి వ్యాకులమైన మనస్సుతో మనం సాధనలు చేసినట్లయితే మనకు అమ్మ కృప వస్తుంది, తల్లి కృప మనపై వస్తుంది. అప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో తప్పకుండా మనం పురోగతి చెందగలం. అందరికీ నమస్కారం.